అయిన క్రీస్తు శుభనామములో మీ అందరికీ క్రిస్మస్ శుభాలు తెలియచేస్తూ ఉన్నాం. రక్షణ సైన్యం సీతానగర్ సేనస్థానం తరపున వీక్షకులందరికీ కూడా 2025వ సంవత్సరం యొక్క క్రిస్మస్ శుభాలను తెలియచేస్తున్నాం. ఈరోజు యేసు క్రీస్తు జన్మించినటువంటి పర్వదినాన్ని, శుభదినాన్ని ప్రపంచమంతా కూడా జరుపుకుంటున్నారు. ఒక దేవుడు శరీరధారిగా ఈ లోకములో జన్మించి ఆయన అనేక మందికి ఒక సువార్తికునిగా, అనేక మంది జీవితాలను మార్చగలిగినటువంటి శక్తివంతుడుగా, అనేక మంది జీవితాలలో ఒక ఉన్నతమైన ఆనందాన్ని నింపినటువంటి దేవునిగా మనం అందరం కూడా ఆరాధిస్తున్నాం. చరిత్ర గతిని మార్చిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. యేసుక్రీస్తు ప్రభువారు జన్మించారు అనేటువంటి వార్తను ప్రపంచమంతా కూడా ఏకకంఠంతో అంగీకరించారు. దానికి నిదర్శనమే క్రీస్తు పుట్టుక యొక్క సాదృశ్యమే క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం. కాలము రెండు భాగాలుగా విభాగించబడింది. ఈ రోజున ఈ మాటలు వింటున్నటువంటి ప్రియమైన వారలారా, యేసు మన కొరకు జన్మించాడు. యేసు మన పాపముల నుండి మనల్ని విడిపించటం కొరకు జన్మించాడు. నిన్ను నన్ను రక్షించటం కొరకు జన్మించాడు. ఆయన రక్షకుడిగా, అభిషిక్తుడిగా, ఇమ్మానుయేలుగా ఈ లోకంలో మనందరి కొరకు ఆయన జన్మించాడు. ఆయన జన్మించినటువంటి వార్తను నీ హృదయములో నీవు స్వీకరించినట్లయితే, అలనాడు ఆయన జన్మ వార్త తెలియచేయబడినటువంటి గొర్రెల కాపరులు ఏ రీతిగా సంతోషించారో, మరి తారను చూచి ఆ వచ్చినటువంటి జ్ఞానులు ఏ రీతిగా అత్యానంద భరితులయ్యారో, అంతకన్నా ఉన్నతమైన ఆనందాన్ని, సంతోషాన్ని దేవుడు మీ అందరికీ అనుగ్రహిస్తాడు. కనుక ఆయన నమ్మండి, క్రీస్తు వార్తను అంగీకరించండి. ఆయన యొక్క వార్త ద్వారా మీ హృదయాలను సంతోషింప చేసుకోవాలని తెలియచేస్తూ ఈ లేఖనాలు ముగిస్తున్నాను. వీక్షకులందరికీ కూడా మరొకసారి క్రిస్మస్ శుభాలను తెలియచేస్తూ ఉన్నా. దేవుడు మనందరినీ దీవించునుగాక. ఆమేన్.